మనకి ఏదన్నా హెల్త్ బాగలేకపోయినా ఇంకేదన్నా సమస్యలు వచ్చినా మనం వెళ్లకుండా ఉండలేము. కంపల్సరీగా బాస్ పర్మిషన్ మనం తీసుకోవాల్సిందే. అదే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో అయితే కనుక మన ఇష్టం వచ్చినట్టుగా మనం బతకచ్చు, మనం ఇష్టం వచ్చినంత మనం సంపాదించవచ్చు. అక్కడేమో ఫిక్స్డ్ శాలరీస్ ఉంటాయి, ఇక్కడేమో ఫిక్స్డ్ కాకుండా చాలా ఎక్కువగా మనకి తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ అక్కడేమో కంపల్సరీగా మీకు నెలకి ఇంత వస్తుంది అనేసి డే వన్నే మీకు ఒక ఐడియా ఉంటుంది, ఒక అవగాహనకు వచ్చేస్తారు, క్లియర్ అనమాట. అక్కడ క్లియర్ కట్ ఉంటుంది. కానీ ఇక్కడ క్లియర్ కట్ ఉంటుంది. ఈ నెలలో నీకు ఎంత వస్తాయి అంటే నువ్వు చేసుకున్న దాన్ని బట్టి అని చెప్తావు అనమాట. నువ్వు చేసుకునే దాన్ని బట్టి అనగానే ఇక్కడ ఒక నిరుత్సాహం, బాధ ఇవన్నీ కలుగుతూ ఉంటాయి అనమాట. అందుకని ఒకళ్ళ కింద బతకడానికే, ఒకళ్ళ అదుపాజ్ఞల్లో ఉండడానికే మనం ఇష్టపడతాం. ఎందుకంటే అక్కడ తిట్టని, కొట్టని, ఏదన్నా చేయని, ఏదన్నా కొనగని, మనకైతే నెల వచ్చేటప్పుడు శాలరీ ఇస్తున్నాడు కదా అని ఈ ఆలోచనతో ఉంటాం అనమాట. అయితే ఇక్కడ ఎంప్లాయ్ కంటే కూడా సెల్ఫ్ ఎంప్లాయ్ అనే వ్యక్తి చాలా రిచ్గా బతుకుతాడు. మీరు ఈ ప్రపంచంలో ఎంప్లాయ్ కంటే ఎంప్లాయీ గొప్పగా అంటే డబ్బులు సంపాదిస్తున్నాడా, సెల్ఫ్ ఎంప్లాయీ డబ్బులు ఎక్కువగా సంపాదిస్తున్నాడు అంటే సెల్ఫ్ ఎంప్లాయీ వాళ్ళే డబ్బులు ఎక్కువగా సంపాదిస్తున్నారంటే ఈ సెల్ఫ్ ఎంప్లాయీలో రిస్క్ని కొంచెం తట్టుకోగలిగితే చాలు, మనం ముందుకెళ్తాం. అయితే ఇక్కడ మనం చూసుకుందాము హోమ్ మీటింగ్. హోమ్ మీటింగ్లో మనం ఎన్ని హెల్త్ అవేర్నెస్ మీటింగ్లో మనం ఎన్ని గంటలు మనం వెయిట్ చేస్తామండి? తక్కువ అంటే చూడండి, ఎప్పుడైనా కానీ 45 మినిట్స్ నుంచి 1 అవర్లోనే హోమ్ మీటింగ్ని కంప్లీట్ చేయాలి. అంతకంటే ఎక్కువ చెప్పొద్దు. రెండోసారి మళ్ళా అలాంటి మీటింగ్స్ని వాళ్ళు రావడానికి ఇష్టపడరు అనమాట. కాబట్టి 45 to 1 అవర్లోనే కంప్లీట్ చేయాలి. మీరు ఏది చెప్పినా మీరు ముందుగానే డిసైడ్ అయిపోండి. 1 hour to 1 hour to 45 to 1 అవర్లోనే మనం కంప్లీట్ చేయాలి. అయితే ఇక్కడ హోమ్ మీటింగ్లో మనం రెండు విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, హోమ్ మీటింగ్లో బిజినెస్ గురించి అస్సలు చెప్పకూడదు. చాలా మంది చేసే మిస్టేక్లు ఏంటంటే బిజినెస్ గురించి చెప్తారు, అక్కడ బిజినెస్ గురించి చెప్పొద్దు. ఎందుకంటే అక్కడ ఒక 10 మంది కూర్చున్నారు అనుకోండి, 9 మంది పాజిటివ్గా ఉన్నారు, ప్రొడక్ట్ బాగుంది, డెమో చూసామని. కానీ ఒక్క వ్యక్తి ఏ ఇది బిజినెస్ రా, ఇది మాయరా, అది ఇదని ఒక్క వ్యక్తి విష బీజాన్ని, అంటే చూడండి, ఒక బిందెడు పాలల్లో ఒక విష బొట్టు పడింది అనుకోండి, ఆ పాలు మనం తాగలుగుతామా? ఒక బల్లి కానీ ఒక బొద్దింక కానీ ఇంకోటి ఇంకోటి ఏదన్నా పడింది అనుకోండి, మనం తాగలుగుతాం ఆ పాలు? మనం చూస్తే మనం తాగము, అంతే అనమాట. ఇక్కడ కూడా అంతే, ఆ ఒక్కడి మాటే వింటారు మిగతా 9 మంది, ఏ ఇవన్నీ ఉట్టిది అది ఇది అని. కానీ గుర్తుపెట్టుకోండి, హోమ్ మీటింగ్లో బిజినెస్ గురించి చెప్పొద్దు, ఓన్లీ హెల్త్ గురించే చెప్పండి. అలాగా మీరు ఒక హోమ్ మీటింగ్ చేశారనుకోండి, ఒక 10 మందే వచ్చి కూర్చున్నారు, 10 మందిలో ఒక పేస్ట్, ఒక టీ పొడి, ఒక కాఫీ, సారీ ఒక పేస్ట్, ఒక టీ పొడి, ఒక శ్రీ తులసి తీసుకున్నారనుకోండి, ఎన్ని బీవీలు వస్తున్నాయి చూడండి, 105 బీవీలు వస్తున్నాయి సార్, 105 బీవీలు. అలాగా ఒక 5 మంది తీసుకుంటే 525 బీవీలు వస్తున్నాయి. ఆ 25 కూడా పక్కన పెట్టేసేయండి. ఒక 500 బీవీలు అయితే ఒక హోమ్ మీటింగ్ ద్వారా మేము సంపాదించలేము అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సార్ నేను హోమ్ మీటింగ్ చేస్తే 500 బీవీలు కూడా రాలేదు సార్ అనే వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉంటే చెప్పండి. గుర్తుపెట్టుకోండి, 100% మీరు పర్ఫెక్ట్గా మీరు డెమో చేసి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే 500 బీవీలకి ఏ హోమ్ మీటింగ్లో తక్కువ రావండి, 500 బీవీలు పైనే వస్తాయి. నేను అందుకనే లీస్టే తీసుకున్నాను అనమాట. అలాగా మీరు రోజుకి 2 హోమ్ మీటింగ్ చేశారనుకోండి, 2 హోమ్ మీటింగ్ చేస్తే 1000 బీవీలు వస్తాయండి, 1000 బీవీలు వస్తాయి. అప్పుడు 30 రోజులు మనం చేయటం వల్ల మనకి 30,000 బీవీలు వస్తాయి సార్. 25,000 బీవీలకి సూపర్ స్టార్ అవుతున్నాం, 25,000 బీవీలకి సూపర్ స్టార్ అవుతున్నాం. 30,000 బీవీలు చేయటం వల్ల అంటే మనం ఒక 90,000 రూపాయలు, 90,000 రూపాయలు నుంచి 1,00,000 రూపాయలు మనం ప్రొడక్ట్ అమ్మటం వల్ల హోమ్ మీటింగ్లో ఎక్కువగా హోమ్ నీడ్స్, హోమ్ ప్రొడక్ట్స్ ఎక్కువగా అమ్ముడుపోతాయి. అంటే 1,00,000 రూపాయలు మనం స్టాక్ అమ్మితే మనకి 30,000 బీవీలు వస్తున్నాయి. అంటే 1,00,000 రూపాయలు స్టాక్ అమ్ముతున్నాం అంటే 1,30,000 రూపాయలు ఎంఆర్పి రేటు స్టాక్ను అమ్ముతున్నాం. మీరు కావాలి అంటే హోమ్ మీటింగ్లో మేము కంపెనీ వాళ్ళు మీ కాడికి వచ్చారు కాబట్టి కంపెనీ ప్రమోషన్గా ఇది తీసుకొచ్చాం కాబట్టి కంపెనీ మీకు 5% కమిషన్ ఇస్తుంది. ఈ పదాన్ని వాడాలి, 5% కమిషన్ ఇస్తుంది లేదా 10%, ఎక్కువ అంటే 10%. పోతే మీకు 30,000 మీకు రిటైల్ బెనిఫిట్ వచ్చింది కదా, అందులో 10,000 మీరు తీసేసిన 20,000 మీకు మిగులుతుందండి. 20,000 మీకు మిగులుతుంది. ఆ తర్వాత వన్స్ ఒకసారి తీసుకున్న తర్వాత రెండోసారి కూడా ప్రొడక్ట్ కావాలని వాళ్ళు అంటారు చూసారు, అప్పుడు మీరు ఇండివిజువల్గా బిజినెస్ గురించి చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడు దాకా మీరు చెప్పడానికి లేదు. సార్ ఈలోగా వేరే వాళ్ళు వెళ్ళి వేసుకుంటారు సార్, జాయిన్ అవుతారు సార్, ఇట్లాగా అంటుంటారు. ఏం కంగారు పడద్దు, అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే మీరు వాళ్ళు వెల్విషర్గా ఉన్నప్పుడు అలాగా కొన్ని కొన్ని సందర్భాల్లో జరగచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో జరుగుతున్నాయి అనేసి మన బిజినెస్ని అయితే చెడగొట్టుకోలేం కదా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు హ్యాపీగా, అందుకనే మీరు అలాంటి హోమ్ మీటింగ్స్ అలాగ మీకు ప్రాబ్లం ఉంటే ఒక చోట హోమ్ మీటింగ్ చేసి ఇంకో చోట పోస్ట్ పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. గ్రూప్లో పెట్టాలనుకున్నప్పుడు మీరు ఇప్పుడు నేను గుంటూరులో హోమ్ మీటింగ్ చేశాను, నేను మంగళగిరిలో హోమ్ మీటింగ్ చేశాను పెట్టుకోండి, ఇబ్బంది ఏముంది? ఎవరన్నా కాదన్నారా మిమ్మల్ని? ఎవరు కాదన్నారు, don't worry. అయితే ఇలా మనం చేయటం వల్ల ఆ 30,000 బీవీలు మనకు కొట్టుకోవటం వల్ల 30,000 బీవీలకి 30% సూపర్ స్టారే తీసుకోండి, 30% మీకు ఎంత వస్తాయండి? 30% మీకు 9,000 వస్తుంది. 9,000తో పాటు సూపర్ స్టార్ ఫండ్ 2,500 అంటే 11,500. టోటల్గా 20,000 ప్లస్ ఈ 11,500 31,500 రూపాయలు వస్తుందండి. 31,500 రూపాయలు. ఇలాగా మరి మనం సంపాదించుకోవచ్చు కదా. అప్పుడు మనం ఎన్ని గంటలు కష్టపడుతున్నాం? ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట. సార్ గంట కంటే ఎక్కువే పట్టింది. అవును, 100%. ఎందుకంటే మన అక్కడికి వెళ్ళాలి, అక్కడ సిచ్యువేషన్ అంతా సెట్ చేసుకోవాలి, మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా అందరికి ప్రొడక్ట్ ఇవ్వాలి, వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే మనం 2 గంటల టైం అన్ని మనం వెచ్చించవచ్చు. ఉదయం ఒక 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు. కొంచెం లాంగ్ అయితే కనుక ఉదయం ఒక 3 గంటలు, సాయంత్రం ఒక 3 గంటలు, 6 గంటల్లోనే అయిపోతుంది కదా. 2 2 4 గంటల్లోనే మ్యాక్సిమం అయిపోతుంది. కానీ 6 గంటల్లో కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. సరే, నో ప్రాబ్లం. 6 గంటలు మీకు అయినా కూడా 12 గంటలు అక్కడ చేసి 15,000 20,000 తీసుకునే బదులు ఇక్కడ 35,000 మనం 32,000 తీసుకుంటున్నాం కదా. ప్లస్ అంతేనా, ఇంకా మీకు రకరకాల ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు అదే 30,000 బీవీలు ఒక నలుగురు వ్యక్తుల్ని కొత్త వాళ్ళని రిక్రూట్ చేసి వాళ్ళ మీద మీరే 7,100 7,100 బీవీ కొట్టేసారు అనుకోండి, మీకు 4 వాచ్లు ఫ్రీ వస్తాయి. 4 వాచ్లు ఎంతండి? 44,000 46,000 రూపాయలు వాచీలు వస్తాయి. వాటిని మీరు 30,000కి అమ్మినా కూడా 8,000 కాడికి వచ్చి మనం తీసుకున్నా కూడా 32,000 వస్తున్నాయి. 32,000 కాడికి మనం తీసుకున్నా కూడా మనకి డబ్బులు వస్తున్నాయి కదా మళ్ళా అదనంగా. అంటే ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, మనం చేసుకునే దాన్ని బట్టి మన యొక్క పిండి కొండి రొట్టె అన్నట్టు మనం రిస్క్ తీసుకునే దాన్ని బట్టి మన యొక్క ఇన్కమ్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సార్ ఇది మీరు చెప్పింది బాగానే ఉంది, ఎన్ని హోమ్ మీటింగ్ చేయాలి సార్? ఇంకా ఇప్పుడు ఒక నెల రోజులు చేస్తాం హోమ్ మీటింగ్స్, ఇంకా మళ్ళీ కంటిన్యూషన్గా హోమ్ మీటింగ్స్ యాడ్ వస్తాయి సార్? అదే సార్, అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు ఒక హోమ్ మీటింగ్ ద్వారా మన కాడికి ఒక పర్సన్ వచ్చాడంటే ఆ పర్సన్ మనకి హోమ్ మీటింగ్ చేయడానికి ఇష్టపడే వస్తాడు, గుర్తుపెట్టుకోండి. అక్కడ కనెక్ట్ అవుతాడు అనమాట. మనం కూడా ఇలా హోమ్ మీటింగ్ చేయాలి అని కనెక్ట్ అవుతాడు. ఇప్పుడు మనం ఒక్క నెలే ఇది చేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఒక్క నెలే 30 రోజులు హోమ్ మీటింగ్లు కనుక మనం చేయగలిగితే ఇక రెండో నెలలో మన యొక్క టీంలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే ఆ హోమ్ మీటింగ్ ద్వారా వచ్చారో వాళ్ళని మనం ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళకు హోమ్ మీటింగ్స్ ఇచ్చుకుంటూ మనం చేసుకోవాలి. ఈ విధంగా గనక మనం స్టార్ట్ చేస్తే సూపర్ స్టార్ అయిపోతాము. మన టీంలో మనలాగా హోమ్ మీటింగ్ చేసే వాళ్ళు ఒకళ్ళు వస్తే మనం సిల్వర్ స్టార్ అయిపోతామండి, మనం సిల్వర్ స్టార్ అయిపోతాం. అలాగే మన టీంలో 2 లెగ్గుల్లో హోమ్ మీటింగ్ చేసే వాళ్ళు వస్తే మనం గోల్డ్ స్టార్ అవుతాం. ఇలాగ మన టీంలో 3 లెగ్గుల్లో మనం హోమ్ మీటింగ్ చేసే వాళ్ళు వస్తే మనకు రూబీ స్టార్ అవుతాం. అలాగే 4 లెగ్గుల్లో చేసే వాళ్ళు వస్తే డైమండ్ స్టార్ అవుతాం. 5 లెగ్గుల్లో హోమ్ మీటింగ్ చేసే వాళ్ళు వస్తే చైర్మన్ స్టార్ అవుతాం. చూడండి, టీము బిల్డ్ అవుతుంది, సేలు పెరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క వాడకి, ప్రతి ఒక్క వీధికి, ప్రతి ఒక్క ఊరికి మనం మన యొక్క ప్రొడక్ట్ని, మన యొక్క కంపెనీని ప్రమోట్ చేయగలుగుతున్నాం. చాలా ఈజీ అండి. మీరు ఎన్ని జూమ్ మీటింగ్లు చెప్పినా, ఎన్ని మీరు ఎంత అద్భుతమైనటువంటి మాటలు మీరు మాట్లాడినా హోమ్ మీటింగ్స్కి సాటి రావు సార్, గుర్తుపెట్టుకోండి. హోమ్ మీటింగ్స్ ద్వారానే మనం మన యొక్క బిజినెస్ని బిల్డ్ చేసుకుంటాం అనమాట. ఇలా బిల్డ్ చేసుకోగలిగితే కరెక్ట్గా 6 నెలల్లో మనం చైర్మన్ అవ్వచ్చు సార్. 6 నెలలు. అయితే ప్రతిరోజు ఉదయం సాయంత్రం హోమ్ మీటింగ్స్కి మనం వెళ్ళగలగాలి, చెయ్యగలగాలి.
ఇది చేస్తే మనం డెవలప్ అవుతాము. ఒక హోమ్ మీటింగ్ చేస్తే ఆ హోమ్ మీటింగ్లో ఎవరో ఒకళ్ళు అన్న నాకు డబ్బులు ఎలా వస్తాయి చెప్పన్నా అని అనే పర్సన్ ఉంటాడు. ఆ పర్సన్ని మనం పట్టుకొని ఆ పర్సన్ ద్వారా మనం హ్యాపీగా మనం ఇంకొక హోమ్ మీటింగ్, అక్కడి నుంచి మళ్ళీ ఇంకో హోమ్ మీటింగ్, అలాగా మనం వెళ్ళిపోతూ ఉండాలండి. అది రోజుకి 3-4 హోమ్ మీటింగ్లు కూడా చేసుకోవచ్చు, 4 హోమ్ మీటింగ్లు కూడా మీరు చేసుకోవచ్చు, మీకు మీ ఓపిక. అది ఎంత ఎక్కువ హోమ్ మీటింగ్ చేసుకుంటే అంత బెనిఫిట్స్. అయితే ఇక్కడ కొన్ని పదాలు మనకి మనసు గుచ్చుకుంటాయండి, బాధపడవాకండి, ఎవరిని ఉద్దేశించి నేను ఇది చేయలేదు. ఇక్కడ చూడండి, లీడర్ చెప్పే మాటలు టీం సభ్యులు విని విన్నట్టుంటారండి. ఎన్ని మీటింగ్లు చెప్పినా ఎంత అలా చేయాలి ఇలా చేయాలన్నా అవునా ఆహా ఓకే సార్ అంటారు, కానీ ఫీల్డ్లోకి వెళ్ళరండి, వర్క్లోకి వెళ్ళరు. ఎప్పుడు వెళ్తారయ్యా వాళ్ళు అంటే లీడరు చేసే పని మాత్రమే ఖచ్చితంగా చేస్తారు. అంటే లీడర్ ముందు ఉండి ఇదిగో నేను హోమ్ మీటింగ్ చేస్తున్నా, ఇలా చేయాలి ఇలా చేయాలని నేర్పితేనే వాళ్ళు హోమ్ మీటింగ్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇదే 99% మార్కెట్లో జరిగేది. చాలా మంది లీడర్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఓల్డ్ స్టైల్లోనే మనం ఇంట్లోనే కూర్చోవాలి, అది చేయాలి ఇది చేయాలి ఊ ఆ ఊ అని చాలా అద్భుతమైనటువంటి మాటలు చెప్తూ ఉంటాం. కానీ దానివల్ల వర్కౌట్ 10% ఉంటుంది. కానీ హోమ్ మీటింగ్ తను కూడా ఫీల్డ్లోకి వెళ్ళి తను కూడా కష్టపడి తను కూడా చేస్తేనే ముందుకు వెళ్ళగలిగే ఆలోచన ఈ రోజుల్లో ఉందండి, గుర్తుపెట్టుకోండి. కాలం మారింది, మనం కూడా మారాలి. లీడర్స్ ఖచ్చితంగా చేస్తేనే అది టీం సభ్యులు చూసి వాళ్ళు చేస్తారు. ఇది క్లియర్ అన్నమాట.
Healthy, wealthy life with IMC.